గొర్రెల స్కాము కాంట్రవర్సీ. హలో
హలో నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
అది ఇండ్ల గురించి చెప్తున్నారు కదా, మేము అప్లై చేసినాం సార్.
ఏది ఇందిరమ్మ ఇండ్లదా?
Indiramma illu sir.
Okay,
apply చేసినాం కానీ ఏమి ఇట్లా ఏం తెలుస్తలేదు ఇప్పుడు. అది
మీకు లిస్ట్లో పేరు వచ్చిందా?
పేరు వెంకటమ్మ అని వచ్చింది అంటగానే చిట్టి పడిపోయింది సార్.
మీకు లిస్ట్లో పేరు వస్తే సరిపోతుంది. నీ చిట్టి ఉన్నా, నీ దగ్గర చిట్టి ఉన్నా లేకున్నా అవసరం లేదు. కానీ ఇప్పుడు మీది ఏ ఊరు, ఎక్కడ, ఏ జిల్లా?
జహీరాబాద్,
జహీరాబాద్. ఏ ఊరు?
రామ్నగర్.
రామ్నగర్. రామ్నగర్లా మీ ఊర్లో మీటింగ్ పెట్టిర్రా, గ్రామ సభ పెట్టిర్రా?
గ్రామ సభ పెట్ట పెట్టలేదు.
మీ ఊరికి అప్పట్లో వచ్చి అందరి పేర్లు ఇందిరమ్మ ఇండ్లయి రేషన్ కార్డులే చదివిరు.
అప్పుడు మధ్యలో గుడికాడ పెట్టిండ్రి. నేను లేబర్ పనికి పోతా కదా, నేను వచ్చేటప్పుడు పెట్టిండ్రి.
పెట్టినప్పుడు దాంట్లో లిస్టులో పేర్లు చదివిరు ఇందిరమ్మ ఇండ్లే. అప్పుడు ఆ లిస్టులో మీ పేరు వచ్చిందట చెప్పారు ఎవరన్నా మీ వాళ్ళు?
మా మా భార్య ఉండే తెచ్చింది. అది పేరు లిస్టు, అది మా నాలుగు అక్షరాలు ఏముంటే
అదే ఇప్పుడు మీ భార్య పేరేం వెంకటమ్మనా?
వెంకటమ్మ.
వెంకటమ్మ అని పేరు అలా చదివిరట్నా?
ఏమో చదివిండ్రో లేదో అడగలేను నేను.
సరే, నే
ఒకసారి చెక్ ఒకసారి చెక్ చేసుకొని కనుక్కుంటారా సార్?
అట్లా అనుకోవడానికి ఉండదు. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఒక్క నిమిషం ఆగు. ఇందిరమ్మ ఇల్లు, ఇది ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాజన్న? మీ ఫోన్ నెంబర్ ఉందా? మీ ఫోన్ నెంబర్ ఎప్పుడు ఒకసారి? ఇదేనా?
ఇదే నంబర్ లింక్ ఉంది,
ఇదే నెంబర్ ఉందా? ఒక్క నిమిషం.
ఇదే నంబర్ లింక్ ఆధార్ కార్డు.
కమ్మల వెంకటమ్మ,
కమ్మది వెంకటమ్మ, రైట్.
కమ్మల వెంకటమ్మది మీది ఎల్ టూలో ఉంది. అయితే మీకు చెప్తేనండి, ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేది ఒక మూడు మూడు కేటగిరీలుగా డివైడ్ చేసిర్రు. అంటే మూడు లిస్టులు, ఓకేనా? మీకు అర్థమైన భాషలో చెప్తా.
చెప్పు.
L one, L two, L three అని మూడు చేసిర్రు. ఎల్ వన్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ వచ్చిన ఇండ్లు,
వచ్చినాయి.
ఎల్ టూ ఉన్న వాళ్ళ గురించి ఎల్ టూలో మీ పేరుంది. ఆ ఎల్ టూది ఇప్పుడు సర్వే చేస్తారు మళ్ళా.
మళ్ళీ చేస్తారు ఎప్పుడు?
అంటే ఎల్ టూలో ఎవరెవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అనేది కొన్ని ఇప్పుడు మీ ఊరికి ఎప్పుడు సర్వేకి వస్తే అప్పుడు వస్తారు. వచ్చినప్పుడు మీకు మళ్ళీ ఏమడుతా అయితే చూపెట్టుర్రి. The L టూలో మీకు ఏమైనా శాంక్షన్ అయితే కావచ్చు, సరేనా?
అది అది అవి ఇచ్చారు చూడు అవి.
మీ సర్వే అయితే కంప్లీట్ అయింది, అప్పటిది పాత సర్వే అయిపోయింది. ఎల్ టూలో మీ పేరు Zaheerabad municipality ward ward number thirty seven Sangareddy, ఓకేనా?
ఆ, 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 ఓకే సార్.
కమ్మల వెంకటమ్మ
ఆ,
సర్వేయరు శివరాజ్ అని ఒక ఆయన సర్వేయర్ వచ్చిండు మీ దగ్గరికి అప్పుడు.
సర్వే వచ్చింది.
సర్వేయర్ ఒక ఆయన వచ్చిపోయాడు అప్పుడు స్టార్టింగ్లో.
ఆ, ఆ.
ఇప్పుడు మీది ఎల్ టూలో ఉంది, సెకండ్ ఫేజ్లో అంటే రెండో విడతల మీకు ఇల్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది, సరేనా?
ఆ, ఆ, ఇదే అన్నారు ఆడ కూడా రెండో సెకండ్ సెకండ్ లో ఉన్నారు అని చెప్తాను.
మీ రెండో విడతలే ఉంది, ఈ విడత ఇంక ఇప్పుడు పూర్తి కాలే, జర టైం పడుతుంది, సరేనా?
ఎంత ఎంత దాకా పడుతుంది సార్?
ఇక అది ఇక ఎంత టైం పడుతుంది అనేది చెప్పలేము, ప్రభుత్వం ఇక అన్న అనుకున్న టైంలో అన్నీ కావు కదా, జర వెనక ముందు అయితేనే ఉంటుంది, జర ఓపిక పట్టురు, సరేనా?
ఆహా. ఆ బాబు వెనక మధ్య
సరే సరే
సరే,
ఓకే.
ఇదే లింక్ ఉంది నంబర్ అట్లే జర
ఇదే ఉంది, ఇదే ఉంది, వచ్చింది కూడా వెంకటమ్మ అని.
వచ్చింది కదా సార్.
అవును,
అప్పుడప్పుడు నేను కూడా జర కనుక్కుంటాను అట్లా అని.
సరే సరే ఓకే అమ్మ.
సరే.
సో ఇవాళ రైతులు చాలామంది అంటే రకరకాల లబ్ధిదారులు ఫోన్లు చేస్తూనే ఉన్నారు, మనల్ని వార్తలు చదివించినట్లేరు.